Hi friends, welcome to the my channel. అక్కడ పరమేశ్వరుడే తపస్సు చేశాడట. ఆ తపస్సుకు భంగం కలిగించాడు అని పరమేశ్వరుడు అక్కడ మన్మధుని భగ్నం చేశాడట. పార్వతీ పరమేశ్వరులు కొంతకాలం పాటు అక్కడే నివసించారు. పార్వతీదేవి వినాయకుని అక్కడే సృజించిందట. అదే గౌరీకుండు. అంత విశిష్టమైన పుణ్యస్థలము గౌరీకుండు విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోనికి వెళ్తే, పార్వతీ పరమేశ్వరులు కొంతకాలం పాటు నివసించి రెండవ కైలాసంగా ప్రసిద్ధి చెందిన ఆ పుణ్యస్థలము గౌరీకుండు. మహాదేవుడు వెలిసిన ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము కేదార్నాథ్కు సింహద్వారంగా ప్రసిద్ధి చెందింది గౌరీకుండు. ఇక్కడి వరకు కూడా బస్సుల్లో వచ్చిన భక్త బృందాన్ని గౌరీకుండు నుంచే కేదార్నాథ్కు గుర్రాలు, డోలీల ద్వారా బయలుదేరుతారు. ఋషికేశ్, హరిద్వార్లలో ఉదయాన్నే బస్సుల్లో బయలుదేరి సాయంత్రానికల్లా గౌరీకుండు చేరుకుని ఇక్కడ బస చేసి మర్నాడు ఉదయాన్నే గుర్రాల మీద డోలీలలోనూ లేదంటే నడక ద్వారా కేదార్నాథ్కు బయలుదేరుతారు. సాయంత్రానికల్లా కూడా గౌరీకుండుకు చేరుకున్న భక్తులు సాయంత్రం సమయంలో మంచు దుప్పటి కప్పుకున్న హిమాలయాలలో పగలంతా కూడా భయంకరమైన ఘాట్ రోడ్లో లోయల మధ్యన, కొండల మధ్యన భయం భయంగా ప్రయాణం చేసి వచ్చి ఆ అనుభవాన్ని తలుచుకుంటూ పచ్చటి ప్రకృతిని చూస్తూ అక్కడ బస చేయడము అన్నది నిజంగా మర్చిపోలేని అనుభవం. ఉత్తర హిమాలయాల్లో పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో గౌరీకుండు కూడా ఒకటి. ఉత్తర హిమాలయాల్లోని కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రా మార్గంలో గుప్తకాశీ త్రియుగి నారాయణ ఆలయ సమీపంలో ఉన్న ఒక గొప్ప పుణ్యక్షేత్రము గౌరీకుండు. ఈ ఆలయం ఉష్ణగుండాలకు అత్యంత ప్రసిద్ధిని చెందింది. ఇక్కడ ఎత్తైన హిమాలయ పర్వత స్థానులలో మందాకిని నదీ తీరంలో ఉన్న ఈ గౌరీకుండులోనే గౌరీదేవి మందిరం కూడా ఉంది. ఈ గౌరీకుండులోనే పార్వతీ పరమేశ్వరులు కొంతకాలం పాటు నివసించారు అని చెప్తారు. ఉత్తరాఖండ్లో మహా గొప్ప శివక్షేత్రంగా ఈ స్థలం ఎంతగానో ప్రసిద్ధిని చెందింది. పూర్వం ఇక్కడే పరమేశ్వరుడు కూడా తపస్సు చేసినట్లుగా చెప్తారు. తన తపోభంగానికి కారకుడు అయిన మన్మధుణ్ణి శివుడు తన మూడో కన్ను తెరిచి ఇక్కడే భస్మం చేశాడట. ఇక పరమేశ్వరుని వివాహం చేసుకోవాలి అన్న పట్టుదలతో గౌరీదేవి ఈ స్థలంలోనే కఠినమైన తపస్సు చేసింది అని, అప్పుడు శివుడు గౌరీదేవి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షము అయ్యి ఆమెను వివాహం చేసుకున్నాడు అని మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. అయితే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం మాత్రము ఇక్కడి నుంచి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రియుగి నారాయణ అనే గ్రామంలో జరిగినట్లుగా చెప్తూ ఉంటారు. ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్నందువలనే ఈ చోటుని రెండవ కైలాసంగా పిలుచుకుంటారు. కేదార పర్వతానికి దిగువ భాగంలో ఉంది గౌరీకుండు. దీనిని పార్వతీదేవి స్నానానికి వెళ్తూ వినాయకుని సృష్టించి స్నానం చేసిన కుండంగా కూడా చెప్తారు. ఈ కుండంలోని నీరు ఎప్పుడూ కూడా వేడిగానే ఉంటుంది. గతంలో కేదార్నాథ్ నుంచి వచ్చిన భక్తులు గుర్రాలతోనూ అలాగే నడకతోనూ ప్రయాణం చేయడం వలన ఏర్పడినటువంటి బడలిక, ఒళ్ళు నొప్పులు అన్నీ కూడా ఈ గుండంలోని వేడినీటితో స్నానం చేయడంతోనే మటుమాయం అయిపోయాయి. అయితే ప్రస్తుతం మాత్రము ఈ గుండం మనకు చాలా వరకు కనబడుతూ రెండు వేల పదమూడులో వచ్చిన వరదలలో అవన్నీ కూడా ధ్వంసమైపోయాయట. దట్టమైన మంచు తప్ప మరొకటి తెలియని ఇక్కడ ను నూట ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ కలగా ఉష్ణోగ్రత కలిగిన వేడినీటి ఊటలు ఉండడము నిజంగా ఇది అద్భుతమనే చెప్పాలి. ఓకే, మరి ఇవి రెండో కైలాసంగా చెప్పుకునే కేదార్నాథ్కు సింహద్వారంగా ప్రసిద్ధి చెందిన గౌరీకుండ్ ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.